మూషిక గణేష్ వాహనం, నంది శివుడు వాహనం, పార్వతి వాహనం ఐగిరి. అది స్టోరీ ఇలాగ చెప్.
పార్వతి వాహనం ఏంటి తల్లి పార్వతిది?
టైగర్, లయన్,
కుమారస్వామికి?
పీకాక్,
హనుమంతుడి దగ్గర ఏముంటుంది చేతిలో?
గగ్గ గడ గడ,
ఆ? రాముడి చేతిలో?
బాణం,
శివుడి చేతిలో?
త్రిశూలం,
విష్ణు చేతిలో?
విష్ణు చక్రం,
కరెక్ట్. మరి కృష్ణుడికి?
ఫ్లూట్,
కరెక్ట్. ఇంకా?
గణేష్కి
ఆ,
చేతులతో కొట్టాడు.
చేతులతో కొడతాడా తల్లి? ఆ.
అది స్టోరీ లాగా చెప్దాం.
ఉమ్, చెప్పు.
స్టోరీ ఇదే ఈరోజు.
ఉమ్,
ఇవాళ ఈరోజు స్టోరీ ఇదే.
ఈరోజు స్టోరీ ఇదే కానీ నిన్న మొన్న స్టోరీస్ ఎందుకు చెప్పలేదు తాతకి?
Sunday holiday,
Sunday హాలిడేనా స్టోరీస్కి? అరే, స్టోరీస్కి హాలిడేనారా? అవునా? <laughs> సరే అయితే సండే అండ్
సాటర్డే.
ఆ రెండు రోజులు చెప్పు ఆ స్టోరీస్. ఓకే, ఇవాళ ఆడుకున్నావా బయట?
ఆడుకున్నా.
Good baby, good baby. ఈరోజు అంతే నా స్టోరీ అయితే? ఓకే డన్, thank you బంగారీ.